ఈ నెల పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ప్రజా సంఘాల నాయకులు కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నెల పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా తలపెట్టిన సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని స్థానిక మహాత్మాగాంధీ పార్కు వద్ద జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని అన్ని సామాజిక వర్గాల ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎం రాష్ట్ర నాయకులు why Venkateswararao, Nallapati Ramarao, PDM జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ, ఏపీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వి కోటానాయక్, ఏపీ గిరిజన సమాఖ్య రాష్ట్ర సహాయ కార్యదర్శి బి శ్రీను నాయక్, ఏఐవైఎఫ్ నాయకులు బి రాంబాబు నాయక్, ఆర్ శివుడు నాయక్ తదితరులు పాల్గొన్నాయి. పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, అసంఘటిత కార్మికులు, అంగన్వాడీలు, ఉద్యోగ ఉపాధి రంగాలలో పనిచేస్తున్న వారందరూ రావాలని పిలుపునిచ్చారు.